ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం. ఈరోజు సోమవారం. ఈరోజు పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, Margasira Masam, శుక్లపక్షం. ఈరోజు తిథి శుక్లపక్ష చతుర్థి, రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శుక్లపక్ష పంచమి. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాషాఢ. ఈరోజు రాశి ధనుసు రాశి. ఈరోజు వర్జం ఉదయం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు Durmuhurtham సాయంత్రం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు ఉంటుంది. మరలా తిరిగి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు Rahukalam ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అమృత గడియలు ఉదయం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము శూల, సాయంత్రం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి గండ. ఈరోజు కర్ణము వనిజ. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఉంటుంది. తదుపరి విష్టి, రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు టీ నక్షత్ర పాదాలు పూర్వాషాఢ ఒకటవ పాదము ఈరోజు ఉదయం రెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. పూర్వాషాఢ రెండవ పాదము ఈరోజు ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. పూర్వాషాఢ మూడవ పాదము ఈరోజు మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. పూర్వాషాఢ నాలుగవ పాదము ఈరోజు తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యరాశి వృశ్చిక రాశి. ఈరోజు గుళికా కాలము మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల పదహారు నిమిషాలకు జరుగుతుంది. ఈరోజు సూర్యాస్తమయం ఐదు గంటల పద్నాలుగు నిమిషాలకు జరుగుతుంది. ఈరోజు చంద్రోదయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాలకు జరుగుతుంది. ఈరోజు సూర్యాస్తమయం తొమ్మిది గంటలకు జరుగుతుంది. ఈరోజు అభిజిత్ కాలం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు జరుగుతుంది. ఈరోజు దిశ శూల తూర్పు దిశ. శుభం.